మనం ఈ ఏదన్నా షాపు, దుకాణం కానీ, వేరే బట్టల షాప్ కానీ, కిరాణా షాప్ కానీ, ఏ షాప్కైనా కానీ చిన్న వాస్తు సమస్య లేకుండా ఉదాహరణగా మీకు చెప్తూ ఉంటాను. సో ఒకసారి మీరు చూడండి. ఇది మన షాప్ అనుకుందాం. ఈ ఉత్తరం తూర్పు కలిసిన మూల ఈశాన్యం. ఇది మీరు ఏ దుకాణమైనా సరే ఈ ఈశాన్య భాగమున చెత్తబుట్టలు, ఇక్కడ చెత్తబుట్టలు పెట్టుకోకూడదు. అలాగే సీపిర్లు పెట్టుకోకూడదు. ఈ దుకాణం అంతా ఊడ్చిన చెత్త అంతా తెచ్చి ఇక్కడ జమ చేయొద్దు. అలాగే ఈ నడక ఉంటే, ఈశాన్య నడక గిట్ట ఉంటే ఈ నడక ద్వారా వచ్చిన వారి చెప్పులు గిట్ట ఇక్కడ ఉంటాయి కదా, ఈ చెప్పులు సూత ఇక్కడ విడవకూడదు. ఇట్లా గిట్ట మీరు పాటిస్తే ఏ షాప్ అయినా కానీ చాలా అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఈశాన్యం ఖాళీ ఉండడం వల్ల, శుభ్రం ఉండడం వల్ల మీకు అధిక లాభాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈశాన్యంలో ఎటువంటి లేకుండా చూసుకోర్రి.